అందరికీ నమస్కారం. భారతదేశంలో నవరత్న కంపెనీస్లో one of the biggest company GAIL India Limited. ఇప్పుడు నిన్నటి రోజున GAIL ఇండియా కంపెనీలో భారీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే విడుదలయ్యింది. దీనికి ఎవరు అర్హులు, ఎవరెవరు అప్లై చేయొచ్చు, విద్యార్హతలు, వయస్సు, అప్లికేషన్ ఫీజు, ఎప్పుడు లాస్ట్ డేటు, ఇవంతా కూడా టోటల్గా డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా అయితే తెలియచేస్తాను. ఎవరైతే ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, డిగ్రీ చదివిన వాళ్ళు కానీ లేదా professional courses like MBBS, MBA, LLB ఇటువంటి కోర్సెస్ చేసిన వాళ్ళు అందరూ కూడా ఈ ఉద్యోగానికైతే అర్హులవుతారు. ఈ యొక్క నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఈ GAIL ఇండియా లిమిటెడ్ వాళ్ళు రెండు రకాల పోస్టులను అయితే విడుదల చేశారు. ఒకటి ఇంజనీర్స్కి, రెండవది జనరల్ కేటగిరీ వాళ్ళకి. అంటే ఇంజనీర్ పోస్టులు ఒకటిను ఆఫీసర్ పోస్టులు అనేసి అని విడుదల చేశారు. ఇందులో ఎవరెవరికి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో చూస్తాం. ఎనర్జీ వాళ్ళకి 6 పోస్టులు ఉన్నాయి. బాయిలర్ ఆపరేషన్స్ 3 పోస్టులు, మెకానికల్ వాళ్ళకి 30 పోస్టులు, ఎలక్ట్రికల్ వాళ్ళకి ఇంజనీరింగ్ 6 పోస్టులు, ఇక ఇంజనీరింగ్లో ఇన్స్ట్రుమెంటేషన్ ఒక పోస్టు, కెమికల్ ఇంజనీర్స్కి 36 పోస్టులు, gail టెలికాం అంటే GAIL వాళ్ళదే టెలికాం సర్వీసెస్ ఉంది, దాంట్లో 5 పోస్టులు, సివిల్ వాళ్ళకి అంటే ఇంజనీరింగ్లో సివిల్ చేసి ఉండే వాళ్ళకి 11 పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత ఆఫీసర్ పోస్టులు ఎన్ని ఉన్నాయో చూస్తాం. సీనియర్ ఆఫీసర్ పోస్టులు వచ్చి ఫైర్ అండ్ సేఫ్టీకి 20 పోస్టులు, కాంట్రాక్ట్లో అంటే కస్టమర్ అండ్ ప్యాకింగ్ వీటికి వచ్చి సిఎన్పికి 22 పోస్టులు, తర్వాత మార్కెటింగ్కి 22 పోస్టులు, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ 36 పోస్టులు, హ్యూమన్ రిసోర్సెస్ 23 పోస్టులు, లా 2 పోస్టులు, మెడికల్ 1 పోస్టు, కమ్యూనికేషన్ 4 పోస్టులు, కార్పొరేట్ కమ్యూనికేషన్ 4 పోస్టులు, తర్వాత రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో 16 పోస్టులు, సెక్యూరిటీలో 4 పోస్టులు అండ్ లాంగ్వేజెస్లో 13 పోస్టులు. ఇవి ఉన్న పోస్ట్ యొక్క డీటెయిల్స్, అంటే senior officers and engineers post details ఇవి వేకెన్సీస్ ఉన్నాయి. ఈ పోస్టుకి ఎవరెవరికి ఏ అర్హత ఉండాలో చూస్తాము. అంటే ఆఫీసర్ పోస్టుకి BA, BCom, BSc, LLB, MBBS, MMC, CA, CMA లేదా సంబంధిత సబ్జెక్టులో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా లేదా డిగ్రీ అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా సీనియర్ ఆఫీసర్స్ మెడికల్ సర్వీసెస్కి అంటే ఏజ్ ఎలిజిబిలిటీ ఎంతెంత ఉంటుందో చూస్తాం. సీనియర్ ఆఫీసర్స్ మెడికల్ సర్వీసెస్కి అండ్ లేబొరేటరీ ఆఫీసర్స్ లేబొరేటరీకి దానికి 32 సంవత్సరాల వరకు అయితే ఉండాలి ఏజ్ ఎలిజిబిలిటీ. తర్వాత సెక్యూరిటీ ఆఫీసర్స్కి అయితే 45 ఏళ్ళ వరకు ఉండొచ్చు. అధికారిక భాష అంటే లాంగ్వేజెస్ సంబంధించి 35 సంవత్సరాల వరకు ఉండొచ్చు. ఇతర ఆఫీసర్ పోస్టులన్నిటికీ కూడా 28 సంవత్సరాల వరకు అయితే ఉండొచ్చు. ఇందులో మళ్ళీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మరియు ఓబీసీ వాళ్ళకి, అంతేకాకుండా పీడబ్ల్యూడి వాళ్ళకి అంటే బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఉన్న వారికి కూడా 10 సంవత్సరాల దాకా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఈ gail రిక్రూట్మెంట్లో అంటే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే అన్ని ఎగ్జామ్స్ లాగానే దీనికి రిటన్ టెస్ట్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత గ్రూప్ డిస్కషన్ కూడా ఉంటుందన్నమాట. కానీ ఇది ఇంత టఫ్ ఎగ్జామినేషన్ అయినా కూడా ఒక్కసారి ఇందులో కానీ జాబ్ వస్తే లైఫ్ అయితే సెటిల్ అయిపోతుంది. ఎందుకంటే పే స్కేల్ వీళ్ళది అంత బాగుంటుంది కాబట్టి. కాబట్టి ఎవరైతే ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, బిలో 30 ఇయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్కి అయితే ట్రై చేయవచ్చును. ఈ జాబ్కి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు 200 రూపీస్ అంటే ఓసీ అభ్యర్థులు అయితే ఓసీ, జనరల్, ఓబీసీ వాళ్ళు 200 రూపీస్ అయితే పే చేయవలసి వస్తుంది. పీడబ్ల్యూడి వాళ్ళైతే ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం అయితే లేదు. దాని తర్వాత దీనికి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యేది వచ్చి నవంబర్ 12న స్టార్ట్ అయిపోయింది. తర్వాత ఈ రిజిస్ట్రేషన్ ఇవంతా కూడా క్లోజ్ అయ్యేది డిసెంబర్ 11th last date. So మీరు ఈ లోపల అంటే నవంబర్ 12th నుంచి డిసెంబర్ 11th లోపల మీరైతే ఈ జాబ్స్కి అప్లై చేయవలసి అయితే ఉంటుంది. ఇదండి బ్రీఫ్గా ఈ యొక్క నోటిఫికేషన్ గురించి అయితే చెప్పాను మీకు. దీనిపైన ఇంకేదన్నా డౌట్స్ ఉంటే మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే మీకు చెప్తాను. ఇది పెద్ద నోటిఫికేషన్ కాబట్టి చదువుకున్న వాళ్ళు, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా దీనికి ట్రై చేయవచ్చును. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరియు ఇతరులకి ఇంజనీర్స్కి కానీ జనరల్ అభ్యర్థులకు కానీ ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.